సుమారు 20 సంవత్సరాల క్రితం మొదలైన పోలవరం ప్రాజెక్టు 8,000 కోట్ల అంచనాతో మొదలైన ప్రాజెక్టు ఈ రోజు 55,000 కోట్లకు పెరిగింది. ప్రాజెక్టు నిర్మాణం తీసుకుంటే కనీసము 10% కూడా పూర్తి చేయలేదు. ఇందులో అనేక రకాలైన సాంకేతిక లోపాలున్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ డిజైన్ తో, ఈ ప్రతిపాదనలతో ముందుకెళ్తే ప్రాజెక్టు నిలబడదు, ప్రాజెక్టు నిర్మాణము పూర్తి చెయ్యలేమని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వాలు మొండిగా ప్రాజెక్టుల ద్వారా, కాంట్రాక్టర్ల ద్వారా వచ్చే ముడుపుల కోసము రాష్ట్ర ధనాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. కాబట్టి ఇదన్నిటినీ కూడా అవినీతి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ రోజు 20 సంవత్సరాలకు ముందు మొదలుపెట్టిన పోలవరం ప్రాజెక్టు ఇప్పటి వరకు మీరు పూర్తి చేయలేదు. నిర్వాసితుల్లో కనీసము 20% మందికి కూడా R&R package ఇప్పటి వరకు ఇవ్వలేదు. 8,000 కోట్లతో మొదలైన ప్రాజెక్టు ఈ రోజు 55,000 కోట్ల ప్రాజెక్ట్ అయింది. మరి ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు నెల్లూరు, అదేవిధంగా కడప జిల్లాకు కూడా నీళ్లు అందించి సాగునీరుతో పాటు తాగునీరు అందించే కార్యక్రమము, అదేవిధంగా పారిశ్రామికంగా అనేక రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి చిత్తశుద్ధి లేకుండా రకరకాల కారణాలతో కాలయాపన చేస్తున్నారు.